స్కూటీ ఎక్కుతాను ఎక్కుతాను తిప్పు తిప్పు.
వేదికను అలంకరించిన పెద్దలు, నా సోదర సమానులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత బుడా చైర్మన్ తెంటు లక్ష్మీనాయుడు గారికి, పెద్దలు ఆర్డీఓ గారికి, సభాధ్యక్షులు తహసీల్దార్ గారు శ్రీని గారికి, పెద్దలు ఎనభై ఏళ్ళ యువకుడు మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు పెద్దలు గిరడ అప్పలస్వామి గారికి, మున్సిపల్ చైర్మన్ శరత్ గారికి, ఏఎంసీ చైర్మన్ వెంకటనాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు రౌతు రామ్మూర్తి నాయుడు గారికి, అల్లాడి భాస్కర్ రావు గారికి, వేదికను అలంకరించిన పెద్దలు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా పెద్దలు మడత తిరుపతిరావు గారికి, నర్సుపల్లి వెంకటేశ్వరరావు గారికి, తెంటు రవి గారికి, కర్ణం విజయభాస్కర్కి, వాసిరెడ్డి సత్యనారాయణ గారికి, కెంబల శ్రీనివాసరావు గారికి, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి, కూటమి పార్టీ నాయకులకి, నా తో నా మన బొబ్బిలి నియోజకవర్గ ఆటో డ్రైవర్ల యావత్ మందికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఒక సమర్థుడు, ఒక కార్యదక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే అదేవిధంగా చేదోడు వాదోడుగా ఒక తమ్ముడిలాగా పెద్దానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఉంటే, కేంద్రంలో ఈ ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించడానికి ఒక పెద్దన్న పాత్ర, ఒక తండ్రి పాత్ర పోషించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉంటే, ఏ విధంగా ఆర్థిక సంక్షోభంలో కూడా మరి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించగలమో నిరూపించినటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నికలప్పుడు ఇవ్వనటువంటి హామీని ఇవాళ మరి మహిళలకి బస్సుల్లో ఉచితంగా ప్రయాణం వల్ల మరి ఆటో కార్మికులకు, ఆటో సోదరులకి కొంత నష్టం జరుగుతున్నటువంటి భావంతో ఇవాళ పెద్ద మనసుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయ సహకారాలతోనే ఇవాళ ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి మరి పదిహేను వేల రూపాయలు అందించే పథకం ఇవాళ ఇక్కడ శ్రీకారం చుట్టడం, ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయడం నిజంగా మేము మా అదృష్టంగా భావిస్తున్నామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. సుమారు కేంద్ర ప్రభుత్వం రెండు వందల అరవై కోట్లే ఖర్చు పెడితే ఇవాళ నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టి రెండు లక్షల తొంభై వేల మంది కార్మిక సోదరులకి, ఆటో డ్రైవర్లకి ఇవాళ ఈ పథకం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసిందన్న విషయాన్ని మీకు అందరికీ కూడా సగర్వంగా తెలియజేసుకుంటాను. ప్రత్యేకించి మన బొబ్బిలి నియోజకవర్గంకి వస్తే సుమారు పంతొమ్మిది వందల నలభై ఆరు మంది కుటుంబాలకి లబ్ధి చేకూరే విధంగా ఇంచుమించు రెండు కోట్ల తొంభై తొంభై ఒక్క లక్ష ఇవాళ పంపిణీ చేయబోతున్న విషయం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఎవరైనా కొంత డాక్యుమెంటేషన్ వల్ల, కొంత ఇతర కారణాల వల్ల ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోలేకపోయినా, ఎవరిదైనా అప్లికేషన్ పెట్టడంలో జాప్యం జరిగినా, లేకపోతే అవసరమైనటువంటి కాగితాలు మీరు టైంకి సబ్మిట్ చేయలేకపోయినా దయచేసి మీరు ఎవరు కూడా అధైర్యపడకండి. ఇప్పుడు కూడా టైం ఉంది, దాన్ని సరిదిద్దుకొని మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. తప్పకుండా మీకు కూడా ఈ పథకం వర్తింపజేసే విధంగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తున్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా రెండు వేల ఆటోలు ఉంటాయి. మీకు అందరికీ కూడా ఇవన్నీ వచ్చినా మీకు అందరికీ ఇవాళే ఒక శుభవార్త. రేపు పదకొండో తారీఖు శంకుస్థాపన చేయబోతున్నామని వాళ్ళకి చేత కాంది మనం ఇవాళ కష్టపడి తీసుకొచ్చి నాలుగున్నర కోట్ల రూపాయలతో మనం ఇవాళ ఇవాళ రేపు పదకొండో తారీఖున బొబ్బిలి తెర్లాం రోడ్డు శంకుస్థాపన చే చేపట్టి పనులు అతి త్వరలోనే ప్రారంభించబోతున్న విషయం మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతోనే అవ్వాలే శంకుస్థాపన చేసుకుంటామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా బొబ్బిలి రామభద్రపురం బాడంగి తెర్లాం రోడ్డు హైవే ఏదైతే ఉందో అది కూడా నాలుగున్నర కోట్ల రూపాయలు మంజూరైంది. అదే అది కూడా అతి త్వరలోనే అవ్వాలా లేకపోతే ఒక వారం రోజుల వ్యవధిలో శంకుస్థాపన చేసుకుంటామన్న విషయం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, వచ్చే వర్షాకాలం లోపు పారాది బ్రిడ్జిని కూడా పూర్తి చేసి అత్యధికమైనటువంటి రోడ్లు అన్నింటినీ కూడా వచ్చే వర్షాకాలం లోపు ప్రయాణికులు కావనివ్వండి, కార్మికులు ఆటోలు కావనివ్వండి, బస్సు వాళ్ళు కావనివ్వండి, వాహనదారులు అందరికీ కూడాను ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు అందరికీ కూడా సభాముఖంగా హామీ ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.